శ్రీకాళహస్తి నియోజకవర్గ మిత్రపక్ష పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిపై హత్యా ప్రయత్నం, దాడికి ప్రయత్నించడాన్ని ఖండించిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోట. ఈ రోజు ఉదయం శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ రెడ్డిపై మహేష్ అలియాస్ మణికుమార్ సెల్ఫీ తీసుకుంటామని మంచిగా అడిగి హత్యాయత్నానికి ప్రయత్నించాడు. ఈ వ్యక్తి దాడి చేసే కుట్ర కోణంలో యత్నించిన ఘటనను ఖండించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోట ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఘటనలు బాధాకరమని తెలిపారు. పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి ఘటనలో పాల్గొన్న వ్యక్తి యొక్క కుట్ర కోణాన్ని కనుక్కొని ఆ వ్యక్తి కుట్ర కోణంతో దాడికి యత్నించినట్లయితే దాని వెనుక ఉన్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని తెలియజేశారు. నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, లీడర్లు, కార్యకర్తలు ముక్త కంఠంతో ఈ దాడిని ఖండించడం జరిగింది. ఈ దాడి ఎవరి కోసం, ఎందుకోసం, ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశారు అనే విషయాన్ని నిష్పక్షపాతంగా పోలీసులు విచారించి న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు హెచ్చరించారు.
లైటింగ్ లైటింగ్. చాలు చాలు చాలు. రమేష్ అన్న, రమేష్ అన్న. నా కత్తి చూపించు.
నీ జోబులోంచి కత్తి తీసింది. నేను అడిగిన, నేను అడిగిన దానికి సమాధానం. కత్తి ఎందుకు తీసింది?
Next.